హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇవాల్టి వీడియోలో పండగ స్పెషల్ bellam gavvalu ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక వేళ మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్ రెండు ప్రిపరేషన్స్ అయిపోతాయి కదండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ, టమాటా కొత్తిమీర చట్నీ చేశాను. అలాగే లంచ్ బాక్స్కి వైట్ రైస్ ప్రిపేర్ చేసి చారు పెట్టి అరటికాయ ఫ్రై క్రిస్పీగా ఉండేటట్లు ప్రిపేర్ చేసేసి వాడికి లంచ్ బాక్స్ అరేంజ్ చేసేసి పంపించిన తర్వాత వంటగదంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. ఆ వేళ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అని చెప్పాను కదండి. చట్నీతో పాటుగా కొంచెం కారపొడి వేసుకొని ముందు వీడియోలో షేర్ చేశాను చూడండి నెయ్యి, అది కొంచెం వేడి చేసి వేసుకున్న తర్వాత చట్నీ కూడా వేసుకున్నాను. ఇడ్లీలో కానీ అన్నంలో కానీ తినేటప్పుడు నెయ్యిని ఎప్పుడూ కూడా వేడి చేసుకునే తినాలి. ఇక ఇడ్లీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇక సంక్రాంతి వస్తుంది కదండి, అందరూ రకరకాలుగా పిండి వంటలు తయారు చేసుకుంటూ ఉంటారు కదా. ఇవాళ gavvalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నేను కట్ చేసేది నాటు బెల్లం అండి. ఇది ఒకేసారి ఇలా తెప్పించేసుకొని ఇలాగ చాక్తో సన్నగా తురుముకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటానమాట. బెల్లంను ఇలా చక్కగా చాక్తో కట్ చేసేసుకొని ఒక బాక్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నామనుకోండి, ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. మనకు కావలసినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని వాడుకోవచ్చు. నేనైతే ఒకేసారి ఇలా తురిమి పెట్టేసుకుంటానండి, అప్పుడు కావలసినప్పుడు తీసుకొని వాడుకుంటానన్నమాట. ఇప్పుడైతే bellam gavvalu ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు gavvalu ప్రిపేర్ చేశారంటే అప్పుడే వండడం స్టార్ట్ చేసిన బిగినర్స్ కూడా ఈజీగా చేసేస్తారు. ముందు ఈ గవ్వలకి రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ మిక్సీలో వేసి ఒక్క అర నిమిషం గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ కప్పు కొలతతో కప్పు నిండుగా ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఒక కప్పు మైదా పిండికి రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. బొంబాయి రవ్వ ఎందుకు గ్రైండ్ చేయాలంటే ఆ రవ్వ కొంచెం సన్నని రవ్వలాగా తయారవడానికి గ్రైండ్ చేస్తామన్నమాట. ఇలా చేయడం వల్ల gavvalu ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా ఉంటాయి. ఆ మైదా పిండిలోనే గ్రైండ్ చేసిన రవ్వ వేసేసి చిటికెడు ఉప్పు కూడా వేసి పిండి మొత్తం ఒకసారి కలుపుకున్నానండి. తర్వాత ఇక్కడ ఈ పిండి కొలతకు రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఈ పిండి మొత్తానికి పట్టిస్తున్నాను అనమాట. ఇలా నెయ్యి వేయడం వలన gavvalu లోపల వరకు చక్కగా వేగి క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొందరు వేడి నూనె కూడా వేస్తారు, కానీ వేడి నూనె కన్నా ఇలా నెయ్యి వేసి చేసుకున్న gavvalu చాలా బాగుంటాయి. ఈ నెయ్యిని మొత్తం కూడా ఈ పిండికి బాగా పట్టించాలండి. ఇలా చేత్తో రబ్ చేస్తున్నట్లుగా మొత్తం పిండినంతా కూడా కలుపుకోవాలి. చేత్తో ఇలా పట్టుకున్నామనుకోండి, తడి బియ్యం పిండి చేత్తో పట్టుకుంటే ఎలా ముద్ద అవుతుందో అలా ముద్ద అవ్వాలన్నమాట. అప్పుడు మనం వేసుకున్న నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్లు. ఇలా కలుపుకున్న పిండిలో నీళ్లు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండి ముద్ద కన్సిస్టెన్సీలో ఉండేటట్లు కలుపుకోవాలి. పిండిని చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి, మరీ పలుచగా కలుపుకూడదండి. చపాతీకి పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది.
నీళ్లు ఒకేసారి వేసుకోకుండా పడతాయో లేదో అని పిండి కలుపుకుంటూ చూసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసి కలుపుకోవాలి. ఇక నీళ్లు సరిపోయాయి అని అనుకున్న తర్వాత చేత్తో ఈ పిండి ముద్దను కనీసం రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న పిండిని అంతటినీ కూడా ఇలా రౌండ్ బాల్ లాగా చేసేసి పైన పిండి ఆరిపోకుండా ఏదైనా గిన్నె ఒకటి బోర్లించి కనీసం ఒక అరగంట పాటు నాననివ్వాలి. హోటల్ స్టైల్లో పూరీలు చేసేటప్పుడు కూడా మైదా పిండితో పాటు కొంచెం బొంబాయి రవ్వ వేస్తారండి. అప్పుడే పూరీలు క్రిస్పీగా వస్తాయి. అలాగే ఇక్కడ gavvalu కూడా ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూడండి, ఒక ముప్పావు గంట తర్వాత పిండి ముద్ద ఇలాగ చక్కగా నానిపోయి ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇలాగ gavvalu ప్రిపేర్ చేసుకోవడమే. gavvalu ప్రిపేర్ చేసుకోవడానికి సెపరేట్గా గవ్వల చెక్క దొరుకుతుందండి. కాకపోతే అది నా దగ్గర లేదు, అందుకని ఇలా దువ్వెనతోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ దువ్వెన కొత్తదండి, ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత వాడుతున్నాను అనమాట. gavvalu దువ్వెనతో అయినా పర్వాలేదండి, చక్కగా వస్తాయి. అలవాటు ఉన్న వాళ్ళైతే కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని అప్పటికప్పుడే అలా గవ్వల్లాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అప్పుడే మొదలుపెట్టిన బిగినర్స్కి అయితే మాత్రం వెంటనే చేయడం కుదరదు కదండి. అప్పుడు ఏం చేస్తారంటే ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్ని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకోండి. తర్వాత ఆ డివైడ్ చేసిన పిండి ముద్దల్ని మొత్తం ఇలాగ రౌండ్ బాల్స్ లాగా తయారు చేసుకోండి. నేను కొంచెమే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అప్పటికప్పుడు నేను ఒక్కదాన్నే చేసేసుకున్నానండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకునేటట్లయితే ఎవరైనా తోడున్నారనుకోండి ఫాస్ట్గా అయిపోతాయి. ఇప్పుడు ఇలా డివైడ్ చేసుకున్న పిండి ముద్దల్ని మొత్తం రెండు అరచేతుల మధ్య పెట్టి ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. అప్పుడు ఆ పిండి ముద్ద క్వాంటిటీ అంతా కూడా ఈవెన్గా వస్తుంది, గవ్వల షేప్ కూడా కరెక్ట్గా వస్తాయి. My dear family members, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈలోపు బెల్లం కరగబెడదామని చెప్పేసి నేను తీసుకున్న ఒక కప్పు మైదా పిండికి అరకప్పు బెల్లం తురుము వేసుకుంటే సరిపోతుంది. ఇందాక నేను తురుముకున్నాను చూడండి, ఆ బెల్లమే వేసాను. దాంట్లోకి బెల్లం కరగడానికేనండి
కొంచెం నీళ్లు వేసి గరిటతో కలుపుకుంటూ మరగనివ్వాలి. ఒకవేళ మీరు వాడే బెల్లంలో కనుక నలకలు ఏవైనా ఉంటే కరగబెట్టి వడగట్టి తీసుకోండి.
నూనె కూడా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి కాగబెడుతున్నాను. హై ఫ్లేమ్లో కనుక వేడి చేసేసారనుకోండి, గవ్వలను వేసిన వెంటనే కలర్ వచ్చేసి మాడిపోయినట్లు అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే నూనెను వేడి చేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కూడా ఈ gavvalu వేస్తాం చూడండి, అప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అంటే స్టవ్ ఫ్లేమ్ మాత్రం ఎప్పుడు ఈవెన్గా ఒకేలాగా ఉండాలి. అప్పుడే gavvalu లోపల వరకు చక్కగా ఉడికి క్రిస్పీగా ఉంటాయి. లేదంటే లోపల పిండి ముద్దల్లాగా ఉండిపోతాయి.
gavvalu ఉండలు తయారు చేసుకునేటప్పుడే చిన్న చిన్న ఉండలు తయారు చేసుకుని gavvalu కనుక తయారు చేసుకున్నామనుకోండి త్వరగా వేగిపోతాయి, లోపల పిండి ముద్దల్లాగా ఉండిపోవు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూడండి, నూనెలో వేసి చక్కగా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. మనం మైదా పిండితోనే తయారు చేసిన కలర్ మాత్రం ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఉంచి అప్పుడు తీసుకోవాలండి. అప్పుడే gavvalu క్రిస్పీగా ఉన్నట్లు. ఇక ఒక బ్యాచ్ వేసుకున్న గవ్వలన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అవన్నీ తీసుకున్న తర్వాత సెకండ్ బ్యాచ్ కూడా వేసేసి ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత అదే ప్లేట్లోకి తీసేసుకుంటానండి. చూడండి, ఇలాగా గవ్వలన్నీ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ రావాలి, అప్పుడు తీసేసుకోవాలండి. ముందే వైట్గా ఉన్నప్పుడే కనుక తీసేసుకున్నారనుకోండి gavvalu సరిగ్గా వేగవు. చూడండి, ప్లేట్లోకి తీసేసుకున్నాను గవ్వలన్నింటినీ కూడా. ఇప్పుడు బెల్లం కూడా చక్కగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకొని ఒక్కసారి కలిపి, పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, మనం కొంచెమే నీళ్లు వేసాం కాబట్టి బెల్లం జస్ట్ కరిగితే చాలు. చూడండి, ఇలా పొంగు వస్తుంది కదా, ఇలా పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ఈ గవ్వలన్నిటినీ అందులో వేసేసి ఒక నిమిషం ఆ పాకంలో గరిటతో అటు ఇటు కలుపుకొని గవ్వలకి పాకం అంతా చక్కగా పట్టిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే. చూడండి, ఇలా గవ్వలన్నిటికీ కూడా పాకం చక్కగా పట్టించుకోవాలి. తర్వాత ఈ పాకంలోంచి గవ్వలన్నింటినీ తీసేసి వేరొక ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకుంటున్నాను. ఈ బెల్లం పాకంలోంచి తీసిన గవ్వలన్నిటినీ ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక్క అరగంట ఆగి సెపరేట్ చేసేసుకోండి. చూడండి, ఇందులో పాకం మిగిలిపోయింది కదా, ఈ పాకంలో ఏం చేశానంటే పుట్నాల పప్పు ఉంటుంది చూడండి, ఆ పప్పు వేసి జస్ట్ ఆ పాకంలో మొత్తం కలిపేసి, అంటే పుట్నాల పప్పుకి ఆ పాకం అంతా పట్టిందనమాట. అప్పుడు అవి కూడా రౌండ్గా ఉండల్లాగా చేస్తే అసలు టేస్ట్ బాగున్నాయండి. అలా చేశానన్నమాట ఆ మిగిలిపోయిన పాకం. చూడండి, గవ్వలన్నీ ఆరిపోయిన తర్వాత ఇలా విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక ఇవి మిగిలిపోయిన బెల్లం పాకంతో చేసిన పుట్నాల పప్పు బెల్లం ఉండలన్నమాట. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.